क्या कर रहे हैं यहाँ पे?
బంద్ చేయి, చెప్తా.
చెప్పు, బంద్ చేయని చెప్పు.
ముందు బంద్ చేయి. మై శైతాన్, మై శైతాన్.
ఈడ ఊకొని మందు ఎందుకు తాగుతున్నారు?
శైతాన్ దగ్గర ఉన్నట్టుగా.
ఆ?
ఏం देखना సార్? हाँ? क्या?
మాకు ఏం లేదు సార్, ప్రభుత్వం గిభుత్వం ఏం లేదు. మా కష్టార్జితంతో మేము ఇది చేసుకుంటాం.
ఈడెందుకు తాగుతున్నారని సమాధులు అక్కడ?
మాకు ఏడా ఏం లేదన్న, ఏం చేయాలి? మాకు ఏది ఏం లేదు.
ఏక్ మినిట్. ఒక మాట చెప్తుండా, ఇగో నలుగురికి మంచి చేయండి, నాకు కాదు, ఈయన కాదు, నలుగురికి మంచి చేయండి, ఎవరైనా సరే ఆదుకుంటారు.
చేస్తున్నారు.
ఏక్ మినిట్.
నాకు తెలుసు.
నువ్వు నలుగురు ఆదుకో, నలుగురు వచ్చి నీకు ఇది చేస్తారు.
ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న మాకు?
అవునా కదా?
నువ్వు ప్రభుత్వంని అడగాలి ఏమన్నా, ఏమన్నా ఇది ఉంటే. ఇదేంది శ్మశానం కాడ వచ్చి సమాధి కాడ మందు తాగకం?
వచ్చేది ఈడికే.
సార్, ఇగో ఒక మాట చెప్తున్నా.
లాస్ట్ వచ్చినాక వచ్చేది ఈడనే.
మనిషి సచ్చేది ఈడనే, పోయేది ఈడనే, మొత్తం ఈడ సుఖం దొరికేది ఈడనే.
మాకు సుఖం దొరికేది ఈడనే.
ఈడే సుఖం, ఈడే దొరికేది ఈడే సుఖం. पण అది గిట కబ్జా చేస్తున్నారు, అది గిట కబ్జా చేసి ఇది చేస్తున్నారు.
గవర్నమెంట్కి ఏమన్నా అడుగుతారా సార్ మీరు?
ఆ? అది గిట కబ్జా చేసి ఇది చేస్తున్నారు.
అది ఏమన్నా అడుగుతారా చెప్పండి.
అది గిట కబ్జా చేసి ఇది చేస్తున్నారు. అరే మనిషి సస్తే గిట ఇంత ఇది.
సార్, ఈ న్యూస్లో రావాలి, మెయిన్ ఇంపార్టెంట్.
ఇక్కడి నేను మాట్లాడతా, మాట ఎట్లుండాలి?
क्या कर रहे हैं यहाँ पे?
బంద్ చేయి, చెప్తా.
చెప్పు, బంద్ చేయని చెప్పు.
ముందు బంద్ చేయి.
मैं शैतान, मैं शैतान.
ఈడ ఊకొని మందు ఎందుకు తాగుతున్నారు?
शैतान देखो मत क्या?
ఆ?
देखना सर। हाँ? क्या?
మాకు ఏం లేదు సార్, ప్రభుత్వం గిభుత్వం ఏం లేదు. మా కష్టార్జితంతో మేము ఇది చేసుకుంటాం.
ఈడెందుకు తాగుతున్నారని సమాధులు అక్కడ?
మాకు ఏడా ఏం లేదన్న, ఏం చేయాలి? మాకు ఏది ఏం లేదు.
ఒక మాట ఏక్ మినిట్. ఒక మాట చెప్తుండా, ఇగో నలుగురికి మంచి చేయండి, నాకు కాదు, ఈయన కాదు, నలుగురికి మంచి చేయండి, ఎవరైనా సరే ఆదుకుంటారు.
చేస్తున్నారు.
ఏక్ మినిట్.
నాకు తెలుసు.
నువ్వు నలుగురు ఆదుకో, నలుగురు వచ్చి నీకు ఇది చేస్తారు.
ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న మాకు?
అవునా కదా?
నువ్వు ప్రభుత్వంని అడగాలి, ఏమన్నా ఇది ఉంటే. ఇదేంది శ్మశానం కాడ వచ్చి సమాధి కాడ మందు తాగకం?
వచ్చేది ఈడికే.
సార్, ఇగో ఒక మాట చెప్తున్నా.
లాస్ట్ వచ్చినాక వచ్చేది ఈడనే.
మనిషి సచ్చేది ఈడనే, పోయేది ఈడనే, మొత్తం ఈడ సుఖం దొరికేది ఈడనే.
మాకు సుఖం దొరికేది ఈడనే.
ఈడే సుఖం, ఈడే దొరికేది ఈడే సుఖం. కానీ అది గిటే కబ్జా చేస్తున్నారు, అది గిటే కబ్జా చేసి ఇది చేస్తున్నారు.
గవర్నమెంట్కి ఏమన్నా అడుగుతారా సార్ మీరు?
ఆ? అది గిటే కబ్జా చేసి ఇది చేస్తున్నారు.
అది ఏమన్నా అడుగుతారా చెప్పండి.
అది గిటే కబ్జా చేసి ఇది చేస్తున్నారు. అరే మనిషి సస్తే గిట్ట ఇంత ఇది.
సార్, ఈ న్యూస్లో రావాలి, మెయిన్ ఇంపార్టెంట్.
ఇక్కడి నేను మాట్లాడతా, మాట ఎట్లుండాలి?